ఆవిర్భావం నుంచి వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా మొదటిసారి శాసనసభ ఎన్నికల్లో విద్యావంతులు, graduates, post graduates, engineers, doctors, వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, చదువుకున్న వారికి ఏ విధంగా అవకాశాలు ఇచ్చారో, తర్వాత శాసనమండలిలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించిన నాయకుల్ని ఎంతో ఉన్నతంగా ముందుకు తీసుకురావటమే కాకుండా ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు తీసుకుంటున్న నిర్ణయాలు కూడా ఎంతో సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాల్లో అందరినీ భాగస్వాములు చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థుల నిర్ణయాల్లో కూడా కావలి గ్రీష్మ గారు, ప్రతిభాభారతి గారు మంత్రిగా, శాసనసభ స్పీకర్గా సమర్థవంతంగా పనిచేయటమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రతిపక్ష నాయకుడు ఎన్ని కువిమర్శలు చేసినా, ఎంత పరుష పదజాలం వాడినా సమర్థవంతంగా శాసనసభ స్పీకర్ పదవికి అవన్నీ తీసుకొచ్చారు. మరి జస్టిస్ పున్నయ్య గారి కుటుంబం ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్న ఈ రోజుల్లో మహిళా సోదరిమణి కావలి గ్రీష్మ యువతగా సమర్థవంతంగా పెద్దల సభలో పనిచేసే విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ, అట్లాగే నెల్లూరు బీదా రవిచంద్ర యాదవ్ ఆ రోజు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు, నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు పరిగెత్తడంలో కానీ, పనిచేయించుకోవటంలో కానీ, అధికార యంత్రాంగంతో కలిసి పనిచేయటం కానీ, పదవి లేకున్నా కూడా సమర్థవంతంగా పార్టీ పదవుల ద్వారా ఆ రోజు రైతాంగానికి ఉపయోగపడటంలో కానీ, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి గత 5 సంవత్సరాలు కూడా జోనల్ ఇన్ఛార్జిగా కావచ్చు, వివిధ జిల్లాల్లో chandrababu naidu గారు, లోకేష్ బాబు అప్పచెప్పిన పనుల్ని సమర్థవంతంగా నిర్వహించడంలో కానీ కీలక పాత్ర పోషించారు. అట్లాగే రవిచంద్ర యాదవ్ సోదరుడికి మరి వాళ్ళ అవకాశం వచ్చింది, మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అట్లాగే బీటీ నాయుడు గారు కూడా మరి chandrababu naidu గారు 53 రోజులు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా లాయర్లతో మరి ఏదైతే అక్కడ నాయకుడు ఆదేశాలని పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, లోకేష్ బాబుకి, అట్లాగే పార్టీకి అనుసంధానంగా సమర్థవంతంగా ఆ రోజు బాధ్యతను నిర్వర్తించాడు సీనియర్ నాయకులు. వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ chandrababu naidu గారు ఒక చక్కటి అవకాశం ఎస్సీ బీసీ వర్గాలకి పార్టీ అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. పార్టీకి వెన్నెముక లాంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు, అట్లాగే యువత, మహిళ అన్ని వర్గాలను కూడా ప్రోత్సహిస్తూ ఇవాళ నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. తప్పకుండా వీళ్ళ ముగ్గురు కూడా ఏదైతే ఇవాళ పెద్దల సభలో అడుగు పెడతా ఉన్న ఇవాళ నామినేషన్లు వేసి ముందుకెళ్తున్న రోజుల్లో తప్పకుండా రాబోయే రోజుల్లో వీళ్ళు సమర్థవంతంగా పార్టీ వాణిని అట్లాగే ప్రతిపక్ష దాడిని కూడా తిప్పికొడుతూ ఏదైతే ప్రతిపక్ష సభ్యులు చేస్తా ఉన్న కూమెర్స్లు మరి వైసీపీ ప్రభుత్వంలో, జగన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళు చేసిన దుర్మార్గమైన నిర్ణయాలు, వాళ్ళు చేసిన అవినీతిని ఎండగట్టడంలో వీళ్ళు ముందుంటారని వాళ్ళు chandrababu గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఇవాళ దొంగల ముఠ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు వైసీపీ పార్టీ 10 మంది కార్యకర్తల్ని, నాయకుల్ని పోగు చేసుకోవటానికి కొత్త ముసుగేసి రీఎంబర్స్మెంటు, యువత, నిరుద్యోగులు, అట్లాగే తల్లిదండ్రులు, విద్యార్థులని డ్రామాలు ఆడుతూ జగన్మోహన్ రెడ్డి నాటకాలకు తెరలేపాడు. బడ్జెట్ ప్రసంగంలో పులివెందుల శాసనసభ్యుడిగా శాసనసభకు రాకుండా గెలిచిన 11 మంది సభ్యులను కూడా తనతో పాటు మిగతా 10 మందిని కూడా వాళ్ళ నియోజకవర్గ సమస్యలు కానీ, లేకపోతే ప్రభుత్వాన్ని ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్న బయట మీరు పెట్టుకున్న బ్లూ మీడియా, లేకపోతే మీ తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్లు శాసనసభలో ప్రశ్నించే ధైర్యం లేక, శాసనసభలో మాట్లాడే ధైర్యం లేక ఇవాళ అసెంబ్లీ ఎగ్గొట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ కొత్త నాటకాలకు తెరలేపాడు. మొన్న బడ్జెట్ మీద తను మాట్లాడిన దాంట్లో కూడా డెస్ట్రక్టివ్ మూడ్లో ఇవాళ ఆర్థిక మంత్రి కావచ్చు, chandrababu గారి నాయకత్వంలో ఎంతో అనుభవంతో ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టి జిఎస్డిపి గ్రోత్ కానివ్వండి, ఏదైతే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ కానివ్వండి, మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళటానికి, అప్పు పుట్టని రాష్ట్రానికి సమర్థవంతంగా ఈ 10 నెలల్లో ఒక పక్క 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ, అట్లాగే జీతాలు సకాలంలో ఇస్తూ, ప్లస్ అన్నదాత సుఖీభవ, రెండో పక్క తల్లికి వందనం, ఇవన్నీ కూడా బడ్జెట్లో పెట్టి ముందుకు తీసుకెళ్ళి ఏదైతే మహిళలకు ఇస్తా ఉన్న 3 గ్యాస్ సిలిండర్ల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ దగ్గర దగ్గర 198 అన్నా క్యాంటీన్ని ప్రతిరోజు 5 రూపాయలు పేదవాడికి 2 పూట్ల భోజనం పెడుతూ, టిఫిన్తో సహా 3 పూట్ల, ఈ విధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉంటే ఓర్వలేక తట్టుకోలేక విషం చిమ్మే కార్యక్రమాలు. మొన్న రైతు పోరుబాట అన్నాడు, రైతులు గట్టిగా బుద్ధి చెప్పారు, ఫ్లాప్ అయింది. దాంతో మళ్ళీ అడ్రస్ లేకుండా బెంగళూరు ప్యాలెస్కి పరిమితం అయ్యాడు. మళ్ళీ ఇవాళ ఆవిర్భావ దినోత్సవం నాడు 10 మందిని పోగు చేసుకోవటానికి విద్యార్థుల పేరు మీద యువత, తల్లిదండ్రులు ఓ పక్కన కనీసం ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి లేదు. ఓ పక్కన విద్యార్థులకి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. 10th class కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, సెమిస్టర్ పరీక్షలు కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇన్ని రకాలుగా పరీక్షల్లో తలమునకలై ఉన్న పరిస్థితుల్లో విద్యార్థుల్ని రోడ్ల మీద తీసుకురావాలా, యువతను రెచ్చగొట్టాలా, నిరుద్యోగులు వాళ్ళ దగ్గర దగ్గర 20 లక్షల ఉద్యోగ కల్పనలో భాగంగా 4.5 లక్షల ఉద్యోగ కల్పనకి కార్యక్రమాలు తీసుకుంటూ సుమారు 7 లక్షల కోట్ల పనులు కార్యక్రమాలకి, పరిశ్రమలకి శ్రీకారం చుడుతూ ముందుకెళ్తా ఉంటే కూటమి ప్రభుత్వం chandrababu గారి నాయకత్వంలో తట్టుకోలేక, ఓరవలేక, ఏడవలేక జగన్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్న కార్యక్రమాలన్నీ కూడా బయటపెట్టి అవినీతి అంతా కూడా ఎండగట్టి ప్రతిరోజు శాసనసభలో వాళ్ళు చేసిన అవినీతి, జగన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం, ఈ పుస్తకాన్ని జర్నలిస్టులు కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన విధ్వంసం 5 సంవత్సరాల పాలనలో ఏదైతే ప్రజావేదిక విధ్వంసం నుంచి అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసి అన్ని వ్యవస్థల్ని దెబ్బతీసి అప్పు పుట్టిన పరిస్థితిలో ప్రభుత్వాన్ని తీసుకెళ్లి లక్షల కోట్ల అప్పు చెప్పి ఇవాళ మళ్ళీ నువ్వు దుర్మార్గంగా ధర్నాలకి డ్రామాలు లేవనెత్తుతూ అంగన్వాడీ అక్క చెల్లెలు కూడా రెచ్చగొట్టే విధానంతో నువ్వు దుర్మార్గాలకు పాల్పడుతూ బెంగళూరు ప్యాలెస్లో కుట్రలో కుతంత్రాలకు తెరలేపుతున్నాడు. ఇంటెలిజెన్స్తో పాటు కౌంటర్ ఇంటెలిజెన్స్ కూడా ప్రశ్నాపత్రాల లీకులకు సంబంధించిన విషయాల్లో కానీ, ఇవాళ ఈ ధర్నాల వెనక జరుగుతూ ఉన్న కుట్రలో కుతంత్రాలు కానీ, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లో నుంచి నడుపుతూ ఉన్న కుట్రలో కుతంత్రాలు కూడా ఇంటెలిజెన్స్, కొన్ని కౌంటర్ ఇంటెలిజెన్స్ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, పారిశ్రామికవేత్తల్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకురావాలి, పరిశ్రమలు పెట్టించాలి. అమరావతి 40,000 కోట్లు టెండర్లో ఫైనల్ అయ్యి పనులు ప్రారంభం జరిగి ఆ శ్రీకారం పనులన్నీ కూడా chandrababu naidu గారి చేతుల మీద పనులు ప్రారంభం కాబోతా ఉంటే తట్టుకోలేకపోతా ఉన్నాడు. ఇవాళ 12,000 కోట్లతో అక్కడ పోలవరంలో పనులు, డయాఫ్రమ్ వాల్ పనులు 1000 కోట్ల పనులు వేగవంతంగా జరుగుతూ ఉంటే చూడలేకపోతా ఉన్నాడు. రైల్వే జోన్ బిల్డింగ్ భవన శంకుస్థాపన ప్రధానమంత్రి గారి చేతుల మీద, అట్లాగే విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని కాపాడి అక్కడ 11,000 కోట్ల పైగా వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకు ఒక ధైర్యం చెప్పి ఆ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని కాపాడి ముందుకెళ్తా ఉంటే చూసి వారలేకపోతున్నాడు. పరిశ్రమలు వస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. ఇవాళ పోరుపాట దేనికి ఈ డ్రామాలు ఆడుతూ ఉన్నాం? ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్లో వేల కోట్లు బకాయిలు పెట్టి నువ్వు ఇవాళ 5 సంవత్సరాలు నువ్వు ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఇవాళ వేల కోట్లు బకాయిలని జగన్ రెడ్డి డ్రామాలు ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాలు మాట్లాడాలి. ఎందుకంటే ఇవాళ ముసుగేసుకొని మళ్ళీ డ్రామాలు ఆడుతూ మళ్ళీ నీకిది నాకిది నీకిది నీకిది అని మళ్ళీ 5 సంవత్సరాలు ఏదైతే ప్రతిపక్షంలో ఉండి నాటకాలాడి ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి లక్షల కోట్లు అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని ప్రగతిని దెబ్బతీసి ఇవాళ సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా కేసు పెట్టి మరి రంగనాయకమ్మ గారు లాంటి పెద్దవారిని, మహిళల్ని బాధ పెట్టి కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టి అమరావతి రైతులు, మహిళలు, మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల సోదరుల మీద కూడా ఆ తప్పుడు కేసులు, కుట్రలో కుతంత్రాలు చేసి మళ్ళీ ఇవాళ మాయ మాటలు చెప్తూ పోరుబాటులో మరి నీ ఆవిర్భావ దినోత్సవంలో 10 మందిని పోగు చేసుకోవడానికి ఇవాళ విద్యార్థులు, యువత, పిల్లలు, తల్లిదండ్రులే నీకు దొరికారా జగన్ రెడ్డి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. విద్యార్థులు, అదేవిధంగా పేద విద్యార్థులు చదువు మీద, విద్యార్థుల మీద మీరు పెట్టిన భిక్ష ఏం మాట్లాడుతున్నావా? బుద్ధి జ్ఞానం లేకుండా మీ నాయకులు మాట్లాడే మాటలు, మీ నాయకుడు పెట్టిన భిక్ష ఏం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడే మాటలు కానీ ఏమన్నా గుర్తున్నాయా అని నన్ను అడుగుతున్నా. ఫీజు రియంబర్స్మెంట్ 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి ఇవాళ బకాయిల గురించి మాట్లాడుతున్నారంటే మీ ఇంగిత జ్ఞానం, మీ తెలివితేటలు అర్థమవుతా ఉన్నాయి. ఫీజు రియంబర్స్ కానీ, ఈ వసతి దీవెనలు కానీ ఇవాళ గుర్తుకొచ్చినాయి జగన్ రెడ్డి. పిల్లలకి చదువు దెబ్బతీసి వాళ్ళకి ఇవ్వాల్సిన సర్టిఫికేట్లు కూడా ఇవ్వకుండా, పిల్లల్ని ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి కూడా లేకుండా కాలేజీల చుట్టూ తిరుగుతూ గత 5 ఏళ్లలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇవాళ ఆ పిల్లలు వచ్చి బయట మాట్లాడుతూ ఉంటే అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ తప్పుడు ఆలోచనలు, తప్పుడు మాటలు మానేయమని కూడా చెప్తా ఉన్నా. దగ్గర దగ్గర ఈ ఫీజు రియంబర్స్మెంట్లో నువ్వేదో ఉద్ధరిస్తున్నావు, తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తున్నావు అని చెప్పి ఇస్తానన్న డబ్బులు కూడా సకాలంలో వేయకుండా, ఇస్తానన్న వాళ్ళ బకాయిలు కూడా వాయిదాలు పెట్టి ఆ మేనేజ్మెంట్లు వాళ్ళ సర్టిఫికేట్ లేకుండా ఆ రోజు 5 సంవత్సరాల్లో వాళ్ళ పడ్డ బాధలో వర్ణాతీతం, వాళ్ళ చదువులు దెబ్బతిని, వాళ్ళ మానసిక క్షోభపడి, ఆ హాల్ టికెట్లు రాకుండా ఇబ్బందులు పడి అవన్నీ కూడా మర్చిపోయి ఇవాళ వాట్సాప్తో హాల్ టికెట్లు మరి డౌన్లోడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా ఇవాళ లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా కూటమి ప్రభుత్వం డబ్బులు వేస్తూ ఉంటే ఓరవలేకపోతున్నావు, తట్టుకోలేకపోతున్నావు. ఇవాళ హాల్ టికెట్ల కోసం కూడా ఆ రోజు పిల్లలు కాలేజీల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరిగి ఇబ్బందులు పడి పరిస్థితి వాళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉంది. బటన్ నొక్కుతున్నావు డ్రామాలు ఆడావు, బకాయిలు పెట్టి వేల కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళావు. 16 లక్షల మంది పిల్లలకి chandrababu naidu గారి ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు డైరెక్ట్ గా కాలేజీలకు వెళ్తే నువ్వు ఇస్తానన్న డబ్బులు కూడా నువ్వు 9 లక్షల మందికి కూడా విడతల వారీగా ఎన్నో ఇబ్బందులు పడి మరి దగ్గర దగ్గర 7 లక్షల మంది విద్యార్థుల్ని మోసం చేసి సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసిన కుట్రల కుతంత్రాలన్నీ కూడా ప్రజల ముందు తీసుకొస్తా ఉన్నాం. అట్లాగే విద్యాదీవెనని గొప్పలు చెప్పి మోసం చేసి వాళ్ళందరినీ కూడా క్షోభ పెట్టి వెళ్ళాం. ఫీజు పిల్లలకి ఆ రీయింబర్స్మెంట్ కూడా ఎగ్గొట్టి మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా తప్పులు చేసి ఇవాళ పీజీ పిల్లలు అవ్వచ్చు, ఇంజనీరింగ్ అవ్వచ్చు, మెడికల్ కాలేజీలు అవ్వచ్చు, IT పిల్లలు అవ్వచ్చు, ఇతర కోర్సులు కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చే కూడా ట్రిపుల్ ఐటీకి సంబంధించిన పిల్లలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బందులు పెట్టి నీ దరిద్ర పాలనలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద బకాయిల విషయంలో కానీ ఈ విద్యా దీవెనని, వసతి దీవెనని నువ్వు చెప్పిన డ్రామాలన్నీ కూడా ఇవాళ కళ్ళ ముందు కనపడతా ఉంది. నీ దరిద్ర పాలనలో 22లో శ్రీకాకుళంలో ఒక యువతి పోలీస్ స్టేషన్ ముందే ఆత్మహత్య చేసుకొని ప్రయత్నం చేసే కార్యక్రమం కళ్ళ ముందు ఇవాళ కనపడతా ఉంది. 21, 22లో నువ్వు క్వార్టర్ బకాయిలు విడుదల చేయకపోవటం వల్ల 60,000 ఫీజు కట్టాలని కూడా ఒక విద్యార్థికి విజయవాడలో నోటీస్ ఇచ్చిన అవి కూడా కళ్ళ ముందు ఇవాళ మరి కళ్ళ ముందు పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు. చిత్తూరు జిల్లాలో కూడా రీఎంబర్స్మెంట్ బకాయిలు 18, మరి ఆ రోజుల్లో ఏదైతే 57,000 బకాయిలు 15 రోజుల్లో కట్టాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా ఆ రోజు ఏదైతే నువ్వు చేసిన ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ నీ ప్రభుత్వంతో ఉన్నప్పుడు నువ్వు చేసినవన్నీ కూడా ఇవాళ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అట్లాగే నెల్లూరు జిల్లాలో కూడా కావల్లో కూడా మరి ఆ రోజు 23లో డిసెంబర్ 15న ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అందలేదని 30 మంది ఫైనల్ ఇయర్కి వచ్చిన నర్సింగ్ పిల్లలు మరి రోడ్డు ఎక్కినప్పుడు ఆ వాస్తవాలన్నీ కూడా దొంగల ముఠ సమాధానం చెప్పాలి, మీకు కనపట్లేదా అని నేను అడుగుతా ఉన్నా. అట్లాగే ఇవ్వని ఫీజులకి పెద్ద పెద్ద పేపర్ ప్రకటనలు, అది కూడా సాక్షి పత్రిక, సాక్షి ఛానల్లో వందల కోట్లు మరి ఈ యాడ్ల మీద, వసతి దీవెన యాడ్లు, అట్లాగే విద్యాదీవెన యాడ్లు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద యాడ్లు, ఇట్లా రకరకాలుగా నువ్వు చేసిన విన్యాసాలన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. దగ్గర దగ్గర ఫీజు రీయింబర్స్మెంట్లో 2,837 కోట్లు బకాయిలు పెట్టిన జగన్ రెడ్డి, నువ్వు మాట్లాడే నైతిక అర్హత ఉందా? నీ పార్టీ నాయకులు మాట్లాడే నైతిక అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. వసతి దీవెనలో దగ్గర దగ్గర 989 కోట్లు బకాయిలు పెట్టి నువ్వే వాళ్ళ నీతులు మాట్లాడుతా ఉన్నావా? ఫీజు రీయింబర్స్మెంట్ 450 కోట్లు కుచ్చుటోపి పెట్టి వాళ్ళకి ఎగ్గొట్టేశావు. అందరి కాడ దోసుకొని బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని ఇవాళ నువ్వు మరి ఋషికొండ ప్యాలెస్లు కట్టుకొని వందల కోట్లతో ఇవాళ నీకు ఇవన్నీ కూడా మాట్లాడే నైతిక అర్హత లేదు. సుమారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎగ్గొట్టిన డబ్బులే 4,271 కోట్లు ఉన్నాయి. సిగ్గు లేకుండా 5 ఏళ్ళు నీ ప్రభుత్వం అధికారంలో ఉండి ఇవాళ పట్టుమని 10 నెలలు కూడా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్న పరిస్థితిలో ఇన్ని ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని chandrababu naidu గారు ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడుపుతా ఉంటే నీ బకాయిలు నువ్వే వాళ్ళ బయటకు వచ్చి బకాయిలు ఉన్నాయని మాట్లాడుతున్నావు అంటే సిగ్గు ఎక్కువ ఈ వైసీపీ నాయకులకి అని చెప్పి మాట్లాడుతా ఉన్నా. తప్పకుండా కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్స్ దగ్గర దగ్గర 10 లక్షల మంది పిల్లలకి ఇవాళ ఆ సర్టిఫికెట్లు ఇప్పించి వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే విధంగా, వాళ్ళు ముందుకు తీసుకెళ్లే విధంగా, వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళ లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా ఆ 10 లక్షల మందికి సర్టిఫికెట్లు ఇచ్చే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అట్లాగే చర్యలు తీసుకున్నారు. సుమారు 788 కోట్లు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఏదైతే బకాయిలు పెట్టి వెళ్ళారో ఆ డబ్బులు కట్టించి మొత్తం పిల్లలకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి ఆ పిల్లలకు సర్టిఫికేట్లు ఇప్పించే కార్యక్రమంలో కూడా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. 5 ఏళ్లు ఏడాదికి మరి ఏదైతే 4 విడతలు ఎగ్గొట్టేసి ఇవాళ ఇన్ని వేల కోట్లు బకాయిలు పెట్టి 420 ప్రభుత్వంగా వైసీపీ ప్రభుత్వం ఆ రోజు పేరు తెచ్చుకొని ఓ 420 పనులు చేసిన మీరు ఇవాళ మళ్ళీ పిల్లలకి సర్టిఫికేట్లు ఇప్పిస్తూ బకాయిలు కడుతూ మీరు చేసిన దుర్మార్గాలు పాపాలన్నీ కడుగుతూ ముందుకి పిల్లల్ని కాపాడి ముందుకు తీసుకెళ్తా ఉంటే మళ్ళీ ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్లు మరి రకరకాల మాటలతో ఇవాళ జగన్ రెడ్డి వైసీపీ పార్టీ నాటకాలు డ్రామాలు మొదలుపెట్టింది. తప్పకుండా ఏదైతే ఇవాళ బాబాయిని చంపేసి ఏ విధంగా నిన్న రంగయ్య మరి ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా బట్టబయలవుతూ ఉంటే తట్టుకోలేక ఈ డ్రామాలు మళ్ళీ జగన్ రెడ్డి మొదలుపెట్టాడు. ధర్నాలు, డ్రామాలు ఏదో ఒక విధంగా 10 మందిని బయటికి తీసుకొచ్చి ఆవిర్భావ దినోత్సవం గత సంవత్సరం ఫెయిల్ అయింది కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం ఈ డ్రామాలు మొదలుపెట్టాడు. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ నాయకులకి బుద్ధి రావాలని, ఇప్పటికైనా 11 సీట్లు వచ్చిన దాంతో పరివర్తన రావాలి. కొత్త నాటకానికి కూడా తెరలేకపోతున్నాడు. నేను మారాను, నేను తప్పు చేశానని కూడా జగన్ రెడ్డి ప్రజల ముందుకు వచ్చి మోసం చేసే మాటలు కూడా రేపు చేయబోతా ఉన్నాడు తప్పకుండా. ఎందుకంటే ఇంత విధ్వంసం చేసిన వాడు పరివర్తన మార్పు వస్తుందని కానీ, ప్రవర్తనలో మార్పు వస్తుందని కానీ, పులివెందుల శాసనసభ్యుడిగా 11 మందితో శాసనసభకి వెళ్ళలేని పిరికి మనస్తత్వంతో నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా, నువ్వు ఎన్ని మారానని చెప్పినా కూడా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు జగన్ రెడ్డి. ఇవాళ పిల్లల భవిష్యత్తుతో పరీక్షలు జరుగుతూ ఉన్న ఈ రోజుల్లో నువ్వు ఈ డ్రామాలు ఆడొద్దు. దగ్గర దగ్గర 19వ స్థానానికి తీసుకెళ్ళి సుమారు లక్షలాది మంది పిల్లలు ఇవాళ మరి దగ్గర దగ్గర ఇన్ని లక్షల మంది పిల్లలు, సుమారు 12 లక్షల మంది నీ దుర్మార్గపు నిర్ణయాల వల్ల, నువ్వు పిల్లల జీవితాలతో ఆడుకున్న పరిస్థితుల వల్ల ప్రభుత్వ స్కూల్స్ నుంచి బయట స్కూల్స్కి చదువు మానేసే పరిస్థితిని నీ తెలివి తక్కువ నిర్ణయాలు, ఐబీ తీసుకొస్తా, టోఫీలు పెడుతున్నా, లేకపోతే ఈ కోర్సులు కొత్త కోర్సులు పెడుతున్నా, నేను ఉద్ధరిస్తున్నానని నువ్వు చెప్పి చేసి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ రాష్ట్రాన్ని ఎడ్యుకేషన్లో కానీ చదువులో కానీ నాడు నేడులో నువ్వు చేసిన అవినీతి, వేల కోట్ల పనుల్లో వందల కోట్ల దోపిడీ, అవన్నీ కూడా విచారణ జరుగుతున్నాయి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మోడల్ రాష్ట్రాన్ని దేశానికి గర్వకారణంగా ఉండాలని నైతికత కానీ, ఇవాళ ఏదైతే పాఠ్యాంశాలు తయారు చేయడంలో చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి ప్రముఖులు మరి పాత్ర కానీ, అట్లాగే ఆడపిల్లలు మగపిల్లలకి సమానంగా జెండర్ ఈక్వాలిటీ చేయటంలో కానీ, వాళ్ళ లోకేష్ బాబు శాసనసభలో శాసనమండలిలో ఏదైతే చెప్పి విద్యా వ్యవస్థ పట్ల అందరినీ కూడా శాసనసభ్యుల్ని శాసనమండలి సభ్యుల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి, ఉపాధ్యాయులు కూర్చోబెట్టి, అట్లాగే యూనియన్స్ని కూర్చోబెట్టి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. 1400 మంది 1400 స్కూల్స్లోనే ఒక టీచర్ ఉన్నారు. వాళ్ళని 10,000 మంది టీచర్స్ ఉన్న ఒకే స్కూల్లో ఒక టీచర్ ఒక క్లాస్ అనే విధంగా ముందుకు ఎలా రావాలని ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ 16,357 టీచర్ పోస్టులు నోటిఫికేషన్ కూడా సమర్థవంతంగా రేపు ఇచ్చే విధంగా ఈ నెలలోనే తొందరలోనే ఆ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే తెలుగు భాషాభివృద్ధి కూడా.